హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి చాలా మంచి మంచి tips ఉన్నాయండి. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం డైలీ లైఫ్లో యూజ్ చేసేవేనండి. మనం ఈ tips ఫాలో అయ్యాము అని అంటే ఇంకొంచెం త్వరగా చేసుకునేదానికి ఛాన్స్ ఉంటుందండి. అందుకోసం నేను ఎంతగా చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి మనం ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. మన ఇంట్లో డెటాల్ అనేది ఉంటుంది కదండి. ఈ డెటాల్ ఒక్కటి ఉంటే చాలండి, బల్లులు అనేవి మన ఇంట్లో మన దరిదాపుల్లో కూడా రాకుండా చేసేయచ్చండి. డెటాల్ వచ్చేసరికి మనం ఒక స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, మన ఇంట్లో ఏ స్ప్రే బాటిల్ ఉన్నా పర్లేదండి, వాడుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇది ఉందండి, ఇది వాడుతున్నానండి. ఈ స్ప్రే బాటిల్లో వచ్చేసరికి డెటాల్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనకి బల్లులు ఎక్కడైతే తిరుగుతున్నాయి అని అనిపిస్తుందో ఆ ప్లేస్లో మనం స్ప్రే చేయాలండి. అలా స్ప్రే చేస్తే బల్లులు అనేవి ఆ దరిదాపుల్లోకే రాకుండా ఉంటాయండి. ఎందుకంటే బల్లులకి డెటాల్ స్మెల్ అనేది అస్సలు పడదండి. ఇది ఘాటు స్మెల్ కదండి, ఈ స్మెల్ అనేది అస్సలు పడదండి. అందుకోసమనే మనం ఏ ప్రాంతంలో అయితే ఉన్నాయో ఆ ప్రాంతంలో కొట్టామంటే ఆ ప్లేస్లోకి రాకుండా ఉంటాయండి. ఒకవేళ వచ్చినాయి అని అంటే మీరు ఒక్కసారి స్ప్రే చేశారు అని అంటే అక్కడి నుంచి పారిపోతాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. అందుకోసం నేను ఇంతగా చెప్తానండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి నేను. ఆ వాటర్ని అయితే బాగా మరిగించాలండి. ఈ మరిగించిన వాటర్లో మనం అమృతాంజన్ అని ఉంటుంది కదండి, అమృతాంజన్ అయినా మెంతో ప్లస్ అయినా ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మనం ఆవిరి పీల్చుకుంటాం కదండి. అలా ఆవిరి పీల్చుకున్నామంటే నోస్ బ్లాకేజ్ ఉంటుంది కదండి, అలా ఉన్నప్పుడు చాలా బాగా పనిచేస్తుందండి. ఎక్కువ జలుబుగా ఉన్నప్పుడు మనకి బిళ్ళలు అనేవి ఉంటాయి కదండి, అవి మనం ఆవిరి పట్టుకున్నప్పుడు అవి అనేవి మెల్ట్ అయిపోతాయండి. మెల్ట్ అయిపోయి ముక్కులోంచి బయటకు వస్తుందండి. జలుబు అనేది చాలా త్వరగా తగ్గేదానికి ఛాన్స్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే మనం దగ్గరుండి ఇలా చేపించాము అని అంటే వాళ్ళకి అలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా మనకి నోస్ బ్లాకేజ్ అనేది లేకుండా ఉంటుందండి. వాళ్ళకైతే చాలా అన్ఈజీగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా చేశారు అని అంటే బాగుంటుందండి. జలుబు అనేది ఎంత జలుబు ఉన్నా సరేనండి, మనం ఇలా ఆవిరి పీల్చుకున్నాము అని అంటే త్వరగా తగ్గేదానికైతే ఛాన్స్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్తామండి. ఇది వచ్చేసరికి చిన్న పిల్లలకండి. చిన్న పిల్లలకి నైట్ పడుకునే ముందు చూడండి, ఇలా కాటన్కి మనం విక్స్ అనేది పూసి చెవు రంధ్రం దగ్గర పెట్టామంటే నైట్ అంతా మంచి స్మెల్ వస్తుంది కదండి. నోస్ బ్లాక్ అయినా ఎక్కువ జలుబు ఉన్నా సరే రిలీఫ్గా ఉంటుందండి. చెవు నొప్పి కూడా రాకుండా రిలీఫ్గా ఉంటుందండి. మనం చిన్నపిల్లలు, ఇప్పుడు మాకైతే చిన్న బాబు ఉన్నాడు కాబట్టి బాబుకి ఎప్పుడైనా సరేనండి జలుబు చేసింది అని అంటే డైరెక్ట్గా మనం నోస్కి అప్లై చేసామంటే ఉంచేసుకోడండి, ఊరికే తుడిపేస్తూ ఉంటాడు. అలా లేకుండా మనం ఇలా చెవు దగ్గర పెట్టాము అని అంటే, ఇలా విక్స్ అనేది రాసేసుకొని మనం చెవు దగ్గర పెట్టాము అని అంటే ఇది వచ్చేసరికి లోపల ఉంటాయి కదండి, లోపల నుంచి మనకు ముక్కు దగ్గరకు వస్తుందండి ఇది స్మెల్ అనేది. ఈ స్మెల్ వల్ల మనకి జలుబు అనేది త్వరగా తగ్గేదానికి ఛాన్స్ ఉంటుందండి. ఇదైతే పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మనం దోమల కోసమని ఆల్ అవుట్ అనేది పెడతామండి. ఎంత ఆల్ అవుట్ పెట్టినా సరే అండి దోమలు అయితే తిరుగుతూనే ఉంటాయండి, చాలా విసిగిస్తాయండి. ఇలా దోమలు అనేవి ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అని అంటే మనం ఆల్ అవుట్ అనేది ఆన్ చేసిన తర్వాత మనం అక్కడ పైన హోల్ మాదిరి ఉంటుంది కదండి, హోల్లోంచి మనకు పొగ అనేది వస్తుంది చూడండి. ఆ ప్లేస్లో వచ్చేసరికి మనం కర్పూరం అనేది పెట్టుకోవాలండి. ఇలా కర్పూరం పెట్టినప్పుడు ఆ హోల్ దగ్గర పెట్టినప్పుడు మనకి అది కొంచెం మెల్ట్ అవుతూ రూమ్ అంతా మంచి స్మెల్ వస్తుందండి. పిల్లలకి అనేది జలుబు రాకుండా చేస్తుందండి. మంచిగా దోమలు అనేవి రాకుండా ఉంటాయి. పిల్లలకి జలుబు నుంచి కూడా రిలీఫ్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకుంటే సరిపోతుందండి. 1 2 అలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇప్పుడు మన దగ్గర వెల్లుల్లి ఉంటుంది కదండి. ఈ వెల్లుల్లిని మనం జనరల్గా అయితే మామూలుగా తీస్తామండి. ఇలా పీల్ చేసినప్పుడు మనకి ఎక్కువగా పీల్ చేయాలంటే చాలా టైం పడుతుందండి. చూడండి, జనరల్గా అయితే మనం ఇలా పీల్ చేస్తామండి, ఇలా మనం తీస్తామండి. ఇలా తీస్తే మనకి చూడండి చాలా టైం పడుతుందండి. చూడండి, ఈ విధంగా తీసినప్పుడు ఎంత టైం పట్టిందో చూడండి. ఇలా లేకుండా మనకి ఫాస్ట్గా ఎన్ని వెల్లుల్లైనా సరే త్వరగా మనం పీల్ చేయాలి అని అంటే ఫోర్క్ ఉంటే చాలండి. ఒక్క ఫోర్క్ ఉంటే చాలండి. ఫోర్క్ తోటి మనం వెల్లుల్లి ఎన్నైనా సరేనండి నీట్గా పీల్ చేసేయొచ్చండి. చూడండి, ఈ విధంగా తీసేయొచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా తీసేయచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎన్ని వెల్లుల్లి అయినా సరేనండి మనము పీల్ చేయాలంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో చూసారు కదండి. ఈ విధంగా మనం నీట్గా చేసేసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి tips, రీయూజ్ ideas ఉన్నాయండి, ఒక్కసారి చూడండి. అవన్నీ చాలా బాగా ఉపయోగపడతాయండి. చూసి మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. నేను వచ్చేసరికి ఒక ప్రమిద తీసుకున్నానండి. మనం వెల్లుల్లి పీల్ చేసాం కదండి, అవి ఉంటాయి కదండి, వాటిని వచ్చేసరికి మనం పడేయాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైనా సరేనండి వెల్లుల్లివి మీరు అలానే తీసి పెట్టుకోండి. ఇవైతే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి.
చూడండి, ఈ విధంగా మనం ఒక ప్రమిదలో వెల్లుల్లివి వేసాము అని అంటే వేసేసి మనం కర్పూరం బిళ్ళలు అనేవి పొడి చేసుకొని వేసుకున్నాము అని అంటే మనకైతే మంచి స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా ఈవినింగ్ పూట ఇలా వెలిగించాము అని అంటే దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. ఆ స్మెల్కి, ఆ ఘాటు స్మెల్కి దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. వెల్లుల్లి పొట్టు అనేది మనం ప్రమిదలో వేయాలండి. ఈ పొట్టును వచ్చేసరికి ప్రమిదలో వేసి కర్పూరం పొడి ఉంటుంది కదండి, కర్పూరం బిళ్ళల పొడి చేసుకొని వేసుకొని వెలిగించాము అంటే సాయంత్రం పూట దోమలు అనేవి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఆ పొగ వల్ల మీకు మంచి మంచి స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా దోమలు అనేవి అస్సలు రాకుండా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మీరు ఈవినింగ్ పూట మనకి ఆ మెయిన్ డోర్ ఉంటుంది కదండి, ఆ మెయిన్ డోర్ దగ్గర పెట్టేసుకున్నారంటే దోమలు అనేవి లోపలికి రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. వెల్లుల్లి మనం ఒలిచిన తర్వాత మనం పొట్టునైతే ఆ విధంగా యూస్ చేస్తామండి. నెక్స్ట్ కాడలను ఎలా యూస్ చేస్తాము అనేది ఇప్పుడు చెప్పబోతానండి. కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలను వచ్చేసరికి మనం దగ్గర పప్పులు ఉంటాయి కదండి, ఆ పప్పులు పుట్నాల పప్పు అంటారు కదండి, ఆ పుట్నాల పప్పులో మనం ఈ కాడలు అనేవి వెల్లుల్లి కాడలు అనేవి వేసుకున్నాము అని అంటే ఆ వచ్చేసరికి పప్పులు అనేవి త్వరగా మెత్తబడకుండా ఉంటాయండి. అంతేకాకుండా పురుగు అనేది పట్టకుండా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మనం వెల్లుల్లి పొట్టుని యూజ్ చేసుకోవచ్చండి. వెల్లుల్లిని పీల్ చేయాలంటే ఫోర్క్ తోటి చాలా బాగా తీసుకోవచ్చండి. అలానే ఇప్పుడు కాడలను వచ్చేసరికి మనం ఇలా పప్పుల్లో వాడుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి బియ్యం గంజి అండి. అంటే మనం అన్నం చేస్తాం కదండి, అన్నం చేసేటప్పుడు వాటర్ ఎక్కువ వేసుకుని మనం గంజి అనేది తీసుకుంటాం కదండి. అలా నేనైతే గంజిని అనేది తీసానండి, బియ్యం గంజి అండి. జుట్టు ఊడకుండా ఉండాలి అంటే బియ్యం ఉడకబెట్టిన గంజి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తానండి, అందుకోసమని నేను ఈ వీడియో చేస్తానండి, మీకు కూడా ఉపయోగపడుతుందని. దాంట్లో వచ్చేసరికి షాంపూ అనేది మిక్స్ చేసుకోవాలండి. షాంపూ అనేది మిక్స్ చేసుకొని మనం తలస్నానం అనేది చేసామంటే ఆ వాటర్ తోటి హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. జుట్టు సిల్కీగా షైనీగా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేస్తుందండి. కుదుళ్ళు అనేవి గట్టిగా ఉంటాయండి, స్ట్రాంగ్గా ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఫస్ట్ వచ్చేసరికి నేను ఒక స్ప్రే బాటిల్ అనేది తీసుకున్నానండి. మీ దగ్గర ఏ స్ప్రే బాటిల్ అన్నా తీసుకోండి, లేదంటే కనుక ఒక బౌల్లో అయినా చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక డెటాల్ అనేది వేస్తానండి. డెటాల్ అనేది ఒక మూత వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం షాంపూ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం షేక్ చేయాలండి. షేక్ చేసిన తర్వాత ఈ వాటర్ అనేది మనం స్టవ్ మీద చల్లేసుకొని తుడిచేసుకున్నాము అని అంటే మనకి స్టవ్ అనేది షైనీగా ఉంటుందండి. బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. మనం స్టవ్ మీద అనేది ఏం చేస్తుంటాం కదండి, స్టవ్ దగ్గర అన్నీ చేస్తుంటాం కదండి, అలాంటప్పుడు స్మెల్ అనేది ఉంటుందండి. ఆ స్మెల్ అనేది రాకుండా, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మనకి షైనీగా ఉంటుందండి, క్లీన్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చూడండి, నేను క్లీన్ చేశాక కూడా చూపిస్తానండి, చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. మనకు బ్యాక్ టైల్స్ ఉంటాయి కదండి, ఆ బ్యాక్ టైల్స్ని క్లీన్ చేసుకునే దానికి కూడా ఈ లిక్విడ్ అనేది వాడుకోవచ్చండి. ఒక్కసారి ఈ లిక్విడ్ అనేది తయారు చేసుకుని పెట్టుకున్నామంటే మనం డైలీ స్టవ్ క్లీన్ చేసుకునే దానికైతే యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తే మీకే అర్థమవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం బ్యాక్ కూడా క్లీన్ చేసుకునే దానికి సరిపోతుందండి. ఒక్క లిక్విడ్ చేసుకున్నామంటే మనం స్టవ్ క్లీన్ చేసుకునే దానికి, బ్యాక్ టైల్స్ క్లీన్ చేసుకునే దానికి కూడా వాడుకోవచ్చండి. చాలా నీట్గా క్లీన్ అవుతుంది, చాలా మంచి స్మెల్ వస్తుందండి. బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా ఉంటాయండి.